దళిత బీసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని నిర్వహించారు. ఇందులో భాగంగా ట్రావెలర్స్ బంగ్లా వద్ద పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు కేశవ శంకర్రావు, దేవల్ల వెంకట, తన్నీరు సాంబయ్య, దళిత నాయకులు నల్లపు నీలాంబరం తదితరులు పాల్గొన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి మహాత్మా జ్యోతిరావు పూలే ఎనలేని కృషి చేశారని చెప్పారు. పూలే ఆశయ సాధనకు అందరూ పాటుపడాలని పిలుపునిచ్చారు.
ఈ రోజున పూలే గారి నూట ముప్పై నాలుగో వర్ధంతి. మరి నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఈ సమాజంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు
మహిళలకి విద్య ద్వారా సమాజాన్ని అభ్యున్నత మార్గదర్శకాలను మనం ముందుకు తీసుకెళ్దాం. మనందరం వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ పూలే.
నిర్మాత జ్యోతిరావు పూలే, సత్య శోధక సమాజ నిర్మాత జ్యోతిరావు పూలే, సామాజిక విప్లవం, సామాజిక విప్లవం.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఈ రోజున బీసీ సంక్షేమ సంఘం తరఫున ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే ఒక సామాజిక తత్వవేత్త. ఈ సమాజంలో ఆయనకి కులం లేదు, మతం లేదు, రాజకీయ పార్టీలు లేవు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి స్ఫూర్తితో ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఒక అణగారిన వర్గాలకే కాదు, అన్ని వర్గాలకి సంబంధించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ దేశంలో మగవారితో సమానంగా స్త్రీలు కూడా ఉండాలనే సంకల్పంతో ఆ రోజున సావిత్రిబాయి పూలేని చిన్నతనంలోనే వివాహం ఆడి ఆవిడికి విద్యాబోధనలు నేర్పించి ఈ దేశంలో అనేక భారతదేశంలోనే మహిళా ఉపాధ్యాయురాలుగా పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి మహానుభావు తల్లి ఆమె, చదువుల తల్లి. ఆ విధంగా పూలే గారు ఈ దేశంలోనే అసమానతలన్నీ తొలగిపోవాలని, మరి సమాజం అంతా ఏక తాటి మీద ఉండాలని చెప్పని ఆయన ఎక్కువగా విద్య మీద మక్కువ, విద్యా విద్య అంటే చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి.
ఆ ఈ దేశంలో అణగారిన వర్గాలందరూ కూడా మరి విద్యాబోధనలు నేర్చుకుని మంచి భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి శిఖరాలకి ఎక్కాలని, ఆయనకి అణగారిన వర్గాలే కాదు పేదవారు ఏ వర్గంలో ఉన్నా కూడా అందరినీ కూడా ఆయన మరి తీర్చిదిద్దేటువంటి వ్యక్తి. సత్య శోధన అనేటువంటి ఒక సంస్థను కూడా స్థాపించి కొన్ని లక్షలాది మందికి మరి ఆ సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వర్తి.
నా పేరు దేవల్ల వెంకట్, బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఈ రోజున బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఒక శుభదినం. ఎందుకంటే అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం వెనకబాడి వర్గాల సమాజంలో జరుగుతున్న అన్యాయాలపైన నాడు ఆ మహానుభావుడు ఆ రోజుల్లోనే మన కోసం, మా బీసీల కోసం, అణగారిన వర్గాల కోసం పోరాడిన మహానుభావుడికి ఈ రోజున పెద్ద ఎత్తున గుంటూరు నగరంలో రాజకీయ పార్టీలు కానీ కుల సంఘాలు కానీ పెద్ద ఎత్తున ఘన నివాళులు అర్పించడం నిజంగా అందరికి కూడా మా బీసీ అందరికి కూడా ఆనందదాయకం. భవిష్యత్తులో కూడా ఆ మహాత్ముడిని ఆదర్శంగా తీసుకొని రానున్న రోజుల్లో బీసీలు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, ఐక్యత కోసం.
పూలే భారతదేశానికి ఎంతో గొప్ప భవిష్యత్తునిచ్చాడు. సావిత్రిబాయి పూలే గాని జ్యోతిబా పూలే గాని సమాజంలో అంటరాని కులంలో మనుధర్మం కొనసాగే రోజుల్లోనే వాళ్ళు పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో భవిష్యత్తునిచ్చిన గొప్ప మేధావులు. కాబట్టి వాళ్ళ విగ్రహం దాదాపు రెండు వందల విగ్రహం అమరావతి రాజధానిలో ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి తెలియజేస్తున్నాం.